అంటే ఇప్పుడు స్వస్థత పొందుకున్న బాగుపడిన నయమాన్ అనుకుంటున్నాడు, నా గ్రాటిట్యూడ్ నేను ఎలాగైనా చూపించాలి. ఇంత అద్భుతం పొందాను కదా, ఊరికే వెళ్ళిపోకూడదు. ఇంత అద్భుతం కొరకు నేను ఎన్నో సంవత్సరాలు ఎన్నో హాస్పిటల్ల చుట్టూ తిరిగాను, ఎంతోమంది డాక్టర్లను సంప్రదించాను, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను. కానీ ఒకవేళ నాకు అద్భుతం అయితే జరిగితే నేను ఏ దైవ సేవకుని ద్వారా నాకు మేలు జరుగుతుందో ఆ దైవ సేవకునికి నేను ఖచ్చితంగా ఒక బహుమానాన్ని ఇచ్చి రావాలి అని ఒక గ్రాటిట్యూడ్ కలిగి ఉన్నాడు. నయమాను నుండి కూడా ఈ విషయం మనం నేర్చుకోవాలండి. దేవుడు మేలు చేసినప్పుడు చాలాసార్లు మనం కృతజ్ఞత చెప్పుకోవడమే మర్చిపోతాం. కృతజ్ఞత ఇచ్చుకోవడం తర్వాత, దాని గురించి తర్వాత పెట్టండి. We sometimes even forget to say thank you Lord. Victory రాగానే సెలబ్రేషన్లో బిజీ అయిపోతాం. విక్టరీ రాగానే, జయం రాగానే అందరికీ ఫోన్లు చేసి చెప్పడంలో బిజీ అయిపోతాం. ఆ విక్టరీని ఆనందించడంలో, ఆస్వాదించడంలో బిజీ అయిపోతాం. కొన్నిసార్లు దేవునికి కృతజ్ఞత చెప్పడమే మర్చిపోతాం. ఇక్కడ నయమానులో ఉన్న ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, స్వస్థత పొందుతాను, పొందినప్పుడు ఒట్టి చేతులతో నేను అక్కడి నుండి వచ్చేయకూడదు, దైవ సేవకునికి ఖచ్చితంగా నేను ఏదో ఒకటి ఇవ్వాలి, నేను ఏదో ఒక విధంగా రుణం తీర్చుకోవాలి అనే ఒక ఉద్దేశంతో కొన్ని బహుమానాలు తీసుకొని వెళ్ళాడండి. తీసుకువెళ్ళినప్పుడు ఏం జరిగింది చూడండి, 16వ వచనం, రెండో రాజుల గ్రంథము 5వ అధ్యాయం 16వ వచనం. ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నేనేమీ తీసుకొనను అని చెప్పి నయమాను అతని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయెను. ఎలీషాకి తీసుకోవాలని లేదు, దేవుడు బహుశా వద్దని చెప్పుంటారు దైవజనికి, నేను తీసుకోనయ్యా, నాకు బహుమానాలు వద్దు, నువ్వు వెళ్ళు అని చెప్పారు. ఇప్పుడు నయమాను బ్రతిమాలుతున్నాడంట. కొన్నిసార్లు చూడండి, మనం బ్రతిమాలితే తీసుకుంటాం, అవునా కదా? అంటే మొహం ఉన్నప్పుడు బ్రతిమాలించుకొని తీసుకుంటాం, that is one thing. కొన్నిసార్లు మొహమాటం ఉండకపోయినా బాగా బ్రతిమాలారు అనుకోండి, అవతల వాళ్ళు బాధపడతారేమో, అవతల వాళ్ళు నొచ్చుకుంటారేమో, అవతల వాళ్ళు ఫీల్ అవుతారేమో అని ఏది చేయకూడదో అది కొన్నిసార్లు చేసేస్తూ ఉంటాం. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేసేటప్పుడు ఒకసారి మా క్యాంపస్ నుంచి వేరే క్యాంపస్కి ఒక కాన్ఫరెన్స్, ఒక చిన్న సెషన్ అటెండ్ అవ్వడానికి నేను వెళ్ళాల్సి వచ్చింది. సో సెషన్ అటెండ్ అవ్వడానికి వేరే క్యాంపస్కి వెళ్ళాలంటే మా క్యాంపస్ నుంచి వేరే క్యాంపస్లకి షటిల్స్ ఉంటాయన్నమాట, షటిల్ సర్వీస్ ఉంటుంది. సో షటిల్ సర్వీస్ కొన్ని నిర్దేశమైన సమయాలలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 11:30కి ఒకటి, 12:30కి ఒకటి, 1:30కి ఒకటి, అట్లా కొంచెం టైం ఇంటర్వెల్స్లో షటిల్ సర్వీస్ ఉంటుంది.
సరే, నేను సెషన్కి వెళ్ళడానికి మా ఆఫీస్ బయటకు వచ్చి నిలబడ్డాను. బయటకు వచ్చి నిలబడితే మా ఆఫీస్లో నాకు అతను ఎక్కువగా తెలీదు, బట్ మా వర్క్ జోన్లోనే ఉంటాడు. ఆయన నా దగ్గరకు వచ్చి అడిగాడు, blessie గారు మీరు ఆ సెషన్కి వెళ్తున్నారా అని అడిగాడు. అవునండి, నేను ఆ సెషన్కి వెళ్తున్నానంటే, నా బైక్ మీద ఖాళీ ఉందండి, మీరు ఎక్కచ్చు అని చెప్పాడు. నా బైక్ ఖాళీగా ఉంది, మీరు కావాలంటే ఎక్కచ్చు, మీకు మళ్ళీ క్యాబ్ రావాలంటే లేకపోతే ఆ షటిల్ రావాలంటే మీరు 45 minutes కానీ హాఫ్ అన్ అవర్ కానీ వెయిట్ చేయాలి, ఇంతసేపు మీరు వెయిట్ చేయడం ఎందుకు, మీరు నా బైక్లో రావచ్చు. నేను అన్నాను, నేను రానండి, it's okay, no thank you అని చెప్పాను. చెప్పిన తర్వాత అతను 2-3 సార్లు మళ్ళీ అడుగుతున్నాడు, పర్వాలేదండి, ఏం పర్వాలేదు, నేను ఖాళీగానే వెళ్తున్నా, పర్వాలేదండి ఎక్కండి. ఎంత బలవంతం చేసినా, ఎంత ఫోర్స్ చేసినా నేను అన్నాను, నేను ఎక్కనండి, మీరు వెళ్ళండి. ఎందుకు చెప్తున్నానంటే కొన్నిసార్లు ఇతరులు మనల్ని ఫోర్స్ చేసినప్పుడు ఏదైనా చేయమని, అది మనకి చేయాలని ఇష్టం లేకపోయినా, మనకి సంసిద్ధత లేకపోయినా, మనం బహుశా నేను ఇలాంటి పని మాత్రం చేయకూడదు ఎప్పుడు అని ఒక తీర్మానం తీసుకున్నా, ఎవరైనా ఇన్సిస్ట్ చేయగానే ఆ పుష్కి కొన్నిసార్లు మనము ఓకే అయిపోతాం కదండి. ఇక్కడ ఎలీషా ప్రవక్తలో ఆ ఖచ్చితమైన హృదయం, బహుమానాలు ఇస్తే పడుంటాయి కదా ఇంట్లో, నేను వేసుకోకపోతే ఎవరో ఒకరికి ఉపయోగపడతాయి కదా, ఈయన బాధపడతాడేమో, నయమాన్ ఇన్ని బహుమానాలు తీసుకొచ్చాడు బాధపడతాడేమో అని తీసుకోలేదు, నాకు వద్దని చెప్పాడు. నయమాన్ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న సమయంలో జరిగిన విషయం ఏంటంటే చూడండి, 20వ వచనం, అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గేహజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను గాని యెహోవా జీవము తోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందును అనుకొనెను. ఒక ఆలోచన వచ్చిందండి గెహాజీకి. ఇప్పుడు ఎలీషా ప్రవక్త దగ్గర ఎవరున్నారంటే తన సేవకుడైన గెహాజీ అన్ని వెనకాలండి గమనిస్తా ఉన్నాడు. దైవజనుని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాడు, దగ్గరగా చూస్తున్నాడు, దైవజన్ యొక్క సంభాషణలన్నీ వింటున్నాడు, దైవజన్ యొక్క మనస్తత్వం ఏంటో బాగా తెలుసు, దైవజనుడు దేవునితో ఎంత సన్నిహితంగా ఉంటున్నాడు, దైవజనుని ద్వారా దేవుని శక్తి ఎలా ఆపరేట్ అవుతుందో అన్నీ చూస్తున్నాడు, ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దైవజనుడైన ఎలీషా నయమాను వద్ద ఏ గిఫ్ట్ తీసుకోకుండా అద్భుతం జరిగించి పంపించేస్తున్నాడు, ఇది చూసిన తర్వాత అనుకుంటున్నాడు, నేను వెళ్తాను, నేను వెళ్ళి ఆ బహుమానాలు తీసుకుంటాను అనుకున్నాడు. ఇప్పుడు గెహాజీలో ఏమి కలిగిందంటే ఆశ కలిగింది. ఆశ అనే మాట చెప్పండి. ఆశ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ?
ఎవరు లేరు కదా. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశ ఉంటుంది, ఏదో ఒక ఆశ. We desire something in this world. ఏదో ఒకటి, ఇది సంపాదించుకోవాలి, అది సంపాదించుకోవాలి, ఇది చదవాలి, అది చదవాలి, ఈ స్థాయికి వెళ్ళాలి, ఆ స్థాయికి వెళ్ళాలి, ఇది జరగాలి, అది జరగాలి, ఏదో ఒక దాని కొరకు మనం ఆశపడతాం. ఇప్పుడు గెహాజీ కూడా ఆశపడ్డాడు. ఆశపడిన దానిని నెరవేర్చుకోవడానికి he had a plan. మనం కూడా చూడండి, చాలాసార్లు దేని కొరకైనా ఆశపడితే దాన్ని నెరవేర్చుకోవడానికి ఒక ప్రణాళిక మనము వేసుకుంటాం. సో ఈ గెహాజీ ఆశపడి అనుకుంటున్నాడు, నయమాను యొక్క చారియట్ వెళ్ళిపోతుంది, రథం వెళ్ళిపోతుంది, దాని వెనకాల నేను పరిగెత్తుకొని వెళ్తాను, వెళ్ళి ఏదో ఒక విధంగా తెచ్చుకుంటాను అనుకొని వెళ్ళి ఒక అబద్ధం ఆడుతూ ఉన్నాడు. చూడండి 21వ వచనం, నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని క్షేమమా అని అడిగెను. అతడు క్షేమమే అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండి 2 దుస్తుల బట్టలు దయచేయమని సెలవిచ్చుచున్నాడు అనెను. అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండిని తీసుకొనమని బతిమాలి 2 సంచులలో 4 మనుగుల వెండి కట్టి 2 దుస్తుల బట్టలనిచ్చి తన పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గెహాజీ ముందర వాటిని మోసుకొని పోయిరి. పరిగెత్తుకుంటూ వెళ్ళి అబద్ధమాడాడండి. చూడండి, దురాశ వచ్చినప్పుడు, దురాలోచన వచ్చినప్పుడు దాన్ని నెరవేర్చడానికి ఒక్క పాపం సరిపోదు. ఒక పాపం వెంబడి ఇంకొక పాపం, ఒక తప్పుడు ఆలోచన వెనకాల ఇంకొక తప్పుడు ఆలోచన, ఒక అబద్ధం వెనకాల ఇంకొక అబద్ధం, ఇలాంటివి పలకాల్సి వస్తుంది. ఇప్పుడు వెళ్ళి అబద్ధం ఆడుతున్నాడు. ఏమనంటే, ఇప్పుడే ఎలీషా ప్రవక్త దగ్గరకు కొంతమంది వచ్చారయ్యా, వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలంట, అందుకే ఎలీషా ప్రవక్త నన్ను నీ దగ్గరికి పంపించారు అని అడగగానే ఇప్పుడు నయమాన్ చాలా ఆనందపడిపోయి 2 మనుగులు వెండిద్దామనుకున్నానయ్యా, కానీ 4 మనుగులు వెండిస్తాను అని 4 మనుగుల వెండి 2 జతల బట్టలు ఇవి పెట్టి పంపించాడు. పంపించిన తర్వాత ఇప్పుడు ఆనందంగా ఉంది. ఎవరికి? గెహాజీకి చాలా ఆనందంగా ఉంది. గెహాజీ ఇంటికి వచ్చేసాడు. దాన్ని జాగ్రత్తగా దాచుకున్నాడు. దాచుకున్న తర్వాత ఎలీషా ప్రవక్త దీర్ఘదర్శి, జరగబోయే విషయాలు, జరిగిన విషయాలు, జరుగుతున్న విషయాలు దేవుడు ఆయన ప్రవక్తకు తెలియపరిచేవాడు. సో ఎలీషా ప్రవక్త అంతా ఆత్మలో గుర్తించాడు, గ్రహించాడు. ఇప్పుడు గెహాజీని పిలిచి అడుగుతున్నాడు, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావంటే మళ్ళీ అబద్ధం ఆడాడండి. అక్కడ చెప్పిన అబద్ధాన్ని, అక్కడ చేసిన కార్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ అబద్ధం ఆడిన తరువాత అతని మీదకొచ్చిన శిక్ష 27వ వచనం, కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటకు వెళ్ళెను. ఈరోజు నా అంశం ఏంటంటే గెహాజీ యొక్క దురాశ.
గెహాజీ యొక్క దురాశ. గెహాజీ దేవుని సేవకుడైన ఎలీషా వద్ద ఉన్నాడు. ఎలీషా దగ్గర ఉన్నప్పుడు ఏం ఆశించి ఉండాలంటే, దైవజనుడా, నీకు ఎటువంటి వరాన్ని దేవుడిచ్చాడో, నువ్వు పలికితే స్వస్థత అవుతుంది, నువ్వు ముట్టుకుంటే స్వస్థత అవుతుంది, నువ్వు ఏదైనా చెప్తే అది జరుగుతుంది, అటువంటి వరము దేవుడు నాకు కూడా ఇవ్వాలని నా కొరకు ప్రార్థన చేయవా అని అడుగుండొచ్చు. లేదా ఎలీషా ప్రవక్త ఏలియా ప్రవక్త వద్ద ఏ విధంగా నీ మీదున్న ఆత్మలో రెండు పాళ్ళు నాకు దయచేయని అడిగాడో ఆ విధంగా అయినా అడుగుండొచ్చు. దేవుని అభిషేకాన్ని అడుగుండొచ్చు, స్వస్థత వరాన్ని అడుగుండొచ్చు. దేవుడు నిన్నెలా వాడుకుంటున్నాడో నన్ను కూడా అలా వాడుకునేలా నా కొరకు ప్రార్థన చేయమని అడుగుండొచ్చు. అవన్నీ అడగలేదు. ఇప్పుడు వెండి వస్త్రాల మీద ఆశ కలిగింది. వెండి వస్త్రాలు డైరెక్ట్గా దేవుని అడిగితే ఇవ్వడా అండి? చెప్పండి. గెహాజీ దైవజనుడైన ఎలీషా వద్ద నమ్మకంగా పరిచర్య చేస్తున్నాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఎలీషా దేవుడే గెహాజీ దేవుడు, ఏలియా దేవుడే గెహాజీ దేవుడు. ఇప్పుడు దేవుని డైరెక్ట్గా గెహాజీ, ప్రభువా నాకు కావాలయ్యా, నాకు వెండి కావాలి, నాకు బంగారు కావాలి, నాకు వస్త్రాలు కావాలి, వాటి మీద నా మనసుంది అని అడిగితే దేవుడు ఇవ్వడా? ఇచ్చేవాడు. దేవుడిని అడగలేదు. పోనీ ఇంకొక పనన్నా చేసి ఉండొచ్చు. అదేంటంటే ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి, అయ్యా నీకొద్దంటే ఆ గిఫ్ట్లు నా మొహాన్ని కొట్టే అయ్యా, పర్వాలేదు, అవి తీసుకో నాకు ఇచ్చే, నీకొద్దంటే నాకు ఇవ్వయ్యా అని డైరెక్ట్గా వెళ్ళి ప్రవక్తను అడిగినా కూడా బహుశా ఆ రిక్వెస్ట్ని అబ్లైజ్ చేసి సరే అని ఇచ్చుండేవాడు. ఎలీషా ప్రవక్త ఇచ్చుండేవారో కాదో, బట్ ఆ ప్రయత్నం అన్నా చేసి ఉండొచ్చు. ఆ ప్రయత్నం కూడా చేయలేదు. తాను ఆశించినది, తాను కోరుకున్నది ఏదో ఒక విధంగా సాధించుకోవాలనే పట్టుదలతో ముందుకు వెళ్ళాడు, సాధించుకున్నాడు. వెండి వస్త్రాలు అయితే ఇంటికొచ్చాయి, కానీ వాటితో పాటు కుష్ఠరోగం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట ఉంది చూడండి. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనం, భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదకి వచ్చును, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. హల్లెలూయా. దేవుని ఎడల భయభక్తులు కలిగి మనం జీవిస్తూ, ప్రభువా నాకు ఈ ఆశ ఉంది, దేవా Lord this is my desire అని నువ్వు ప్రభుని అడిగితే ఖచ్చితంగా ఇస్తాడంట. కానీ ఇక్కడ డేంజరస్ థింగ్ ఏంటంటే ఏం ఆశపడుతున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. దేవునికి అయిష్టమైన ఆశపడితే ఆశీర్వాదంతో పాటు నష్టం కూడా వస్తుంది. దేవునికి అయిష్టమైనవి ఆశపడి, దేవునికి ఇష్టమున్నా లేకపోయినా, దేవుని చిత్తమైనా కాకపోయినా, నేను దేవుని చేతిలో ఉండైనా బలవంతంగా తీసుకుంటాను, నేను ఎలా సాధించుకోవాలో నాకు తెలుసు, నాకు పట్టుదల ఉంది కాబట్టి నేను ఎలా అయినా నెరవేర్చుకుంటాను నా ఆశ అని దేవునికి విరుద్ధంగా వెళ్ళి ఒకవేళ మనం సొంతం చేసుకున్నాం మనం ఆశించినది, దానితో పాటు నష్టము కష్టము కూడా గెహాజీ వలె మనము కొని తెచ్చుకుంటాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మన ఆశలు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టుకోవాలని వచ్చాం కదండి. We have come here to put our request and petitions.
దేవా, ఇది నా జీవితంలో నాకు అవసరమయ్యా, నాకు మేలు చేయి ప్రభా, నాకున్న కొదువ ఇదయ్యా, నాకున్న కొరత ఇదయ్యా, నేను ఆశిస్తున్నది ఇది, నేను ప్రార్థన చేస్తున్నది దీని కొరకే అని చెప్పుకోవడానికి ప్రభు సన్నిధికి వచ్చాము. కానీ దేని కొరకు అడుగుతున్నాము? మనం ఆశిస్తున్నవి ఏ విధంగా పొందుకోవాలని చూస్తున్నాము. గెహాజీ దేవుని చేతుల నుండి పొందుకోవాలనుకోలేదు, కానీ దేవుని సేవకుని ఆలోచనకు విరుద్ధంగా, దేవుని ఆలోచనకు విరుద్ధంగా నయమాను చేతుల నుండి పొందుకున్నాడు. కాబట్టి ఆశీర్వాదం అయితే వచ్చినట్లు కనబడినా యాక్చువల్గా శాపము వచ్చింది. చాలాసార్లు మనం అనుకుంటాం, ఈ లోకంలో ఇంత ఇల్లుండి, లేకపోతే ఇలాంటి కారు ఉండి, అది ఉండి, ఇది ఉంటే అదండి ఆశీర్వాదం అని. No, that's not true. ఈ లోకంలో ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు చాలా మందికి ఉన్నాయి, కానీ వాళ్ళలో వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ఇంతకన్నా దౌర్భాగ్యమైన జీవితం ఇంకోటి ఉండదేమో ప్రపంచంలో అని వారు అనుకుంటున్నారు. కానీ మనం ఏమనుకుంటామంటే కొన్నిసార్లు వాళ్ళని చూసి వాళ్ళకి మంచి ఇల్లు ఉంది, లేకపోతే వాళ్ళకి ఇది ఉంది, అది ఉందని చాలాసార్లు భౌతికపరమైన ఆశీర్వాదాలను చూసి అవి నిజమైన ఆశీర్వాదం అని భ్రమపడుతూ ఉంటాం. భౌతికపరమైన ఆశీర్వాదాలు కొద్ది కాలమే, భౌతికపరమైన ఆశీర్వాదాలు కొంతవరకే మనల్ని సాటిస్ఫై చేస్తాయి. చూడండి, కొత్తిల్లు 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 అని ఆశపడతాం, ఆ కొత్తిల్లులోకి వెళ్ళే వరకే కదండి. వెళ్ళిన తర్వాత ఏముందిలే కొత్తిల్లు, ఓకే ఇల్లు ఉన్నాము, ఉండడానికి ఇల్లు అంతే అనిపిస్తుంది తప్ప ఆ ఇల్లు పొందక ముందు ఉన్న ఎక్సైట్మెంట్ కానీ ఆ సంతోషం కానీ ఇంటిలోకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు అయ్యాక ఆ గోడల మీద పిల్లలు గీతలు గీస్తున్నప్పుడు, ఆ తర్వాత ఇల్లు పాతబడిపోతున్నప్పుడు, ఆ తర్వాత ఆనందం కానీ సంతోషం కానీ ఉండదు.
వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు.
ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు మనకిచ్చే ఆనందము, సంతృప్తి తాత్కాలికమైనవి, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదాలు శాశ్వతమైనవి. ఎలీషా ఏలియా వద్ద శాశ్వతమైన ఆశీర్వాదాలు కోరుకున్నాడు. అందుకే ఒక బలమైన దేవుని ప్రవక్తగా గొప్ప కార్యాలు జరిగించి ఈ లోకంలో దేవుని కొరకు ఒక మంచి చరిత్రను ఆయన మిగిల్చి వెళ్ళిపోయాడు. కానీ గెహాజీ జీవితాన్ని ఆలోచిస్తే ఏలియా తర్వాత ఎలీషా ఎలా గొప్ప పేరును పొందుకొని గొప్ప కార్యాలు జరిగించి గొప్ప దైవ సేవకునిగా ఈ లోకంలో ఆయన జీవించి వెళ్ళారు, అటువంటి మంచి పేరు మాత్రం గెహాజీ పొందుకోలేకపోయాడు. ఇన్ఫ్యాక్ట్ ఆ భక్తిని తన తరానికి, తన కుటుంబానికి కూడా అందించలేని, ఒక మాటలో చెప్పాలంటే ఒక వైఫల్యం చెందిన జీవితాన్ని గెహాజీ జీవించాడు. బహుశా గెహాజీకి ఎలీషా ప్రవక్త దగ్గర పనిచేయడానికి, పరిచర్య చేయడానికి అవకాశం వచ్చినప్పుడు అందరూ అని ఉంటారు, అబ్బా నువ్వెంత అదృష్టవంతుడివయ్యా, నువ్వెంత ఆశీర్వదించబడిన వ్యక్తివయ్యా, ఈ ప్రవక్తను జీవితకాలంలో ఒక్కసారి చూస్తే చాలా అనుకుంటుంటే నువ్వు రోజు ఆయన దగ్గరే ఉంటున్నావు, నువ్వు రోజు ఆయనకే పరిచర్య చేస్తున్నావు, నువ్వు ఆయనకు అంత దగ్గరగా ఉంటున్నావు, నీకు ఇంకెన్ని ఆశీర్వాదాలు అని బహుశా చాలామంది అనుంటారు.
నిజానికి అన్ని ఆశీర్వాదాలు రావాలి కూడా, కానీ దురాశ వలన, లోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకు ప్రాకులాడుట వలన, పరలోకాన్ని గుర్చి కానీ దేవుని కార్యాలను గుర్చి కానీ గెహాజీలో ఆసక్తి లేని కారణం చేత ఈ లోక సంబంధమైన వాటి కొరకు మాత్రమే తాపత్రయపడి అబద్ధమాడి దురాశతో దేవునికి ఇష్టం లేని దేవుని చిత్తం కాని వాటి కొరకు తాపత్రయపడి ఏ విధంగా మరి గెహాజీ నష్టపరుచుకున్నాడో ఈరోజు మన ఎదుట ఇద్దరు ఉన్నారు. ఒకటి దేవుని సేవకుడైన ఏలియా వద్ద పరిచర్య చేసిన ఎలీషా దేవుని అభిషేకాన్ని పొందుకొని దేవుని కొరకు బలంగా జీవించాడు. చరిత్రలో ఒక ఉన్నతమైన స్థితిలో దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసి మిగిలిపోయాడు. మరొక వ్యక్తి ఎవరంటే గెహాజీ. అతను కూడా దేవుని సేవకుని దగ్గరే ఉన్నాడు. అతడు కూడా దేవుని కార్యాలు చూశాడు. అతను కూడా దేవుని సేవకునికి చాలా సన్నిహితంగా మెలిగాడు. అయినప్పటికీ ఆశీర్వాదాలను పొందుకోలేకపోయాడు. ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనందరం కూడా దేవునికి దగ్గరగానే వచ్చామండి. ఫిజికల్గా దగ్గరగా వచ్చాము. ఏదో ఒకటి దేవుని నుండి పొందుకోవాలి అని వచ్చాము. దేవుని దగ్గరకు వచ్చినంత మాత్రాన అందరం మేలు పొందుతామని గ్యారంటీ లేదు. మన హృదయం సరిగ్గా లేకపోతే మేలు పొందుకోలేము, ఖాళీగా వెళ్ళిపోతాం. మన హృదయము సరిగా లేకపోతే కొన్నిసార్లు మేలు కంటే కీడే పొందుకొని వెళ్తామేమో ఈ గెహాజీలాగా. దేవుని సన్నిధికి వచ్చిన మనం అడుగుదాం, ప్రభా నిన్ను ఏం అడగాలో నాకు నేర్పించాయి, నేనేం ఆశించాలో నాకు నేర్పించు, నేనేమి ప్రార్థించాలో నాకు నేర్పించు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు ఆశించినది వానికి దొరుకును అని. దేవుని మందిరానికి వచ్చాం, అందరికీ మేలు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు, అందరినీ ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు, అందరినీ ఉన్నతమైన స్థానానికి నడిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనుషుల వైపు చూసి ఆశపడిన గెహాజీ వంటి బ్రతుకు మనకు వద్దండి. గెహాజీ అనుకున్నాడు ఈయన ఇస్తే బాగుండని. గెహాజీ దేవా నాకు ఇవ్వని అడుగుంటే దేవుడు ఇంకా వెండి, ఆ తర్వాత బట్టలే కాదు ఇంకా ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు గెహాజీకి ఇచ్చిండేవాడు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి వచ్చిన మనము మనుషుల వైపు నుండి కాకుండా దేవుని వైపు ఒక్కసారి మన దృష్టిని మరల్చి ప్రభుని అడుగుదాం, నా ఆశీర్వాదాలు నీ వద్ద నుండి రావాలని నేను కోరుకుంటున్నా ప్రభు అని. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.